నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ముఖ్యాంశాలు, Kuwait News Highlights అయితే స్వాగతం అన్న. కువైట్లో హిజ్రీ సంవత్సరం ప్రారంభం సందర్భంగా జూలై 31న ఆదివారం నాడు సివిల్ సర్వీస్ కమిషన్ సెలవు ప్రకటించడం జరిగింది. జూలై 30 శనివారం విశ్రాంతి దినం సందర్భంగా జూలై 31వ తేదీని అధికారిక సెలవుగా ప్రకటించడం జరిగింది. ఆగస్టు 1వ తేదీ సోమవారం తిరిగి కార్యాలయాలు ప్రారంభమవుతాయని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ తెలపడం జరిగింది. కువైట్లో పాలు మరియు దాని ఉత్పత్తుల వినియోగం రోజుకు 1200 టన్నులు కాగా కువైట్లోని వ్యవసాయ క్షేత్రాలలో మొత్తం 200 టన్నులు మాత్రమే ఉత్పత్తి జరుగుతూ ఉందని చెప్పి మొత్తం వినియోగంలో 18% మాత్రమేనని చెప్పి పాల ఉత్పత్తుల యూనియన్ హెడ్ అబ్దుల్ గారు వెల్లడించడం జరిగింది. 2022 మొదటి 3 నెలల్లో కువైట్ గృహ కార్మికులు 19,000 మంది కువైట్కు రావడంతో కువైట్లో గృహ కార్మికుల సంఖ్య 6,13,000కు చేరుకున్నట్లు తాజా గణాంకాలు తెలపడం జరిగింది. వఫ్రా మరియు అబ్దలీ వ్యవసాయ ప్రాంతాల్లో వినోద కార్యకలాపాలను ఏర్పాటు చేయాలనే నిర్ణయాన్ని రద్దు చేయాలని చెప్పి కువైట్ మంత్రిమండలి నిర్ణయించడం జరిగింది. కువైట్లో ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి తప్పుడు వార్తలను ప్రచురించిన 62 మీడియా సంస్థలను సమాచార మంత్రిత్వ శాఖ పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు సూచించడం జరిగింది. 2022 మొదటి 6 నెలల్లో సులేబీ కాతులోని శ్మశాన వాటికలో 2035 మృతదేహాలు మరియు అత్యల్పంగా జహరా ప్రాంతంలో 392 మృతదేహాలను పాతిపెట్టినట్టు అధికారులు తాజా గణాంకాలు విడుదల చేయడం జరిగింది. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం ఆలస్యమైన విమానాల సంఖ్యలో గల్ఫ్ దేశాలలో 3వ స్థానంలో నిలవడం జరిగింది. 30% ఆలస్యమైన విమానాలు ఈ ఏడాది మాత్రమే నివేదించబడ్డాయని చెప్పి అధికారులు తెలపడం జరిగింది. General directorate of traffic department 5 కొత్త బ్రిడ్జీలు మరియు కొత్తగా 6.5 హైవేని కింగ్ ఫైసల్ రోడ్డు నుంచి 7వ నెంబర్ రోడ్డు వరకు రెండు దిశల నేరుగా 5 కిలోమీటర్ల పొడవుతో ప్రారంభిస్తూ ఉన్నట్లు ప్రకటించడం జరిగింది. కువైట్లో ఈ రోజు చమురు బ్యారెల్ ధర 2.46 డాలర్లు తగ్గి 108.23 డాలర్లకు చేరుకున్నట్లు కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ స్థానిక మీడియాకు వెల్లడించడం జరిగింది. అలాగే ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుంటే ఈరోజు కువైట్లో ఒక దినారు 259 రూపాయల 67 పైసలుగా ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 16 దినార్ల 650 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న వాతావరణం గురించి తెలుసుకుంటే కువైట్లో అత్యధికంగా జహరా ప్రాంతంలో 50.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే కువైట్లో అత్యల్పంగా 31 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు కువైట్ వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇవన్న ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు, Kuwait News Highlights. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, శుభరాత్రి, జై హింద్.